హలో అండి, నమస్తే అందరికీ. తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఇస్కాన్ టెంపుల్ టైమింగ్స్ ఏంటి, అలాగే లోపలికి వెళ్ళడానికి ఏమైనా మనీ ఛార్జ్ చేస్తారా, అసలు ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన చరిత్ర గురించి, ఇస్కాన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ISKCON, International Society for Krishna Consciousness. Krishna దేవాలయాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. భారతదేశంలోని దాదాపు ప్రతి ముఖ్యమైన నగరంలో ఇస్కాన్ ఆలయం ఉన్నప్పటికీ తిరుపతిలోని ఇస్కాన్ ఆలయం ప్రత్యేకించి ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. దీని నిర్మాణం మరియు ప్రదేశం భక్తులకు మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. 1974-75 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఆయన పవిత్ర శ్రీల ప్రభు పాదులు తిరుమల తిరుపతిని సందర్శించినప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన ఆలోచన వాళ్ళకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక వాతావరణంతో ముగ్ధుడై ప్రతిరోజు వేలాది మంది భక్తులను సందర్శించడం చూసిన తరువాత అతను ఈ తిరుపతిని భగవద్గీత మరియు శ్రీకృష్ణుని బోధనలను ప్రోత్సహించడానికి అనువైన ప్రదేశంగా భావించారట. అదే సమయంలో ప్రపంచమంతటా స్నేహపూరిత వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. ఇది 1982 సంవత్సరంలో ఈ ఆలోచన 1983లో భౌతిక రూపాన్ని పొందడం ప్రారంభించింది. ఒక చిన్న బ్రహ్మచారి ఆశ్రమం స్థాపించబడింది. తిరుమల కొండల దిగువన ఉన్న 1984లో శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో ఒక చిన్న ఆలయం ప్రారంభించబడింది. 2005లో ఈ ఆలయాన్ని అందరికీ ఓపెన్గా ఉంచడం జరిగింది సందర్శనార్థం. తిరుపతిలో సందర్శించవలసిన ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటి ఇస్కాన్ ఆలయంలో ప్రపంచంలోని అతిపెద్ద ఇస్కాన్ దేవాలయాలలో కూడా ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి విగ్రహాలు మంత్రముగ్ధులను చేస్తాయి మరియు గొప్పగా అలంకరించబడతాయి. దీని నిర్మాణ సౌందర్యం కూడా అంతే మనోహరంగా ఉంటుంది. దేవాలయాలలో అనేక పెయింటింగ్లు మరియు శిల్పాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి శ్రీకృష్ణుని జీవితంలోని వివిధ ఎపిసోడ్లను మనకు వివరిస్తున్నట్టుగా ఉంటుంది.
తిరుపతిలోని ఇస్కాన్ దేవాలయం భగవంతుని దివ్య దర్శనం మాత్రమే కాకుండా భక్తులకు వివిధ రకాల సహాయాలను అందజేస్తుంది. ఇస్కాన్ తిరుపతి అతిథి గృహం అటువంటి సదుపాయం సందర్శకులకు ఆలయ ప్రాంగణంలో ఉండేందుకు అవకాశం కూడా కల్పిస్తుంది. హరే రామ హరే కృష్ణ కీర్తనలు మరియు ఆలయ ప్రశాంత వాతావరణం మధ్య భక్తులు కొన్ని రోజులు ప్రశాంతంగా ఇక్కడే కాలాన్ని గడపచ్చు. ఇది అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఆడియో విజువల్ థియేటర్ను కూడా కలిగి ఉంది. Food Relief Foundation Food for Life ప్రోగ్రాంలలో ఒక భాగం ఇస్కాన్ దేవాలయాల యొక్క మరొక ముఖ్యమైన కార్యకలాపం. ఇక్కడ ఆరోగ్యపరమైన మరియు జాగ్రత్తగా తయారు చేసిన శాకాహారం అందరికీ ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. విశ్వాసం ప్రకారం అందించే ఆహారం ఒకరి ఆకలిని తీర్చడమే కాకుండా అతని లేదా ఆమె ఆత్మను శుద్ధి చేయడంలో కూడా సహాయపడుతుంది. ఎందుకంటే ఈ ఆహారం శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో వస్తుంది మరియు భక్తులచే స్వచ్ఛమైన అంకిత భావంతో తయారు చేయబడుతుంది. ఇస్కాన్ తిరుపతి అధికారిక వెబ్సైట్ కూడా ఆలయ కార్యకలాపాలు మరియు కార్యక్రమాలపై వివరణాత్మక సమాచారాన్ని మనకు అందిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో గోశాల మరొక ముఖ్యమైన అంశం. ఇస్కాన్ తిరుపతి టెంపుల్ కాంప్లెక్స్ వెనక ఉన్న ఇది 100 కంటే ఎక్కువ రిటైర్డ్ ఆవులు మరియు ఎద్దులను కలిగి ఉంది. ఈ ఆలయాన్ని ఉదయం చూసినప్పుడు ఒక గొప్ప అనుభూతి కలిగిస్తే, ఇక రాత్రి చూసినప్పుడు ఆ వెలుగు జిలుగులతో దేదీప్యమానంగా బంగారు వర్ణంలో వెలిగిపోతూ ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. శాకాహార రెస్టారెంట్లు గోవింద పరిశుభ్రమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన శాకాహార ఆహారాన్ని కూడా అందిస్తోంది. హరే రామ హరే కృష్ణ దేవాలయం అని కూడా ప్రసిద్ధి చెందింది. ఇది హరే రామ హరే కృష్ణ రోడ్లో రామచంద్ర నగర్లో ఉంది. ఇస్కాన్ తిరుపతి ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఇది తిరుపతి బస్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో మరియు తిరుపతికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు నిలయం. ఇస్కాన్ తిరుపతి ఆలయంలో రోజువారీ దర్శనం అంటే ఉదయం 4:15 నుంచి 5 గంటల వరకు, ఇక సాయంత్రం 7:30 నుంచి 8:30 వరకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన దుస్తులు, అలాగే భగవద్గీతకు సంబంధించిన పుస్తకాలు, కృష్ణుడి చరిత్రకు సంబంధించిన ఎన్నో చిత్ర నిర్మాణాలు, అలాగే లోపలం ఆలయ నిర్మాణానికి సంబంధించి మనం తెలుసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన పుస్తకాలు, మంచి పెయింటింగ్స్, అలాగే ఎంతో హైజెనిక్గా తయారు చేసిన ఫుడ్స్ అన్ని రకాలుగా ఇక్కడ చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి. అండ్ దీంట్లో ప్రత్యేకించి లైబ్రరీ కూడా ఉంటుంది. దాంట్లో మనకు కృష్ణుడు ఎలా పుట్టాడు, పుట్టిన తర్వాత ఏ ఏం కార్యకలాపాలు చేశాడు, అవన్నీ కూడా ఉంటాయి. సో ఇది తిరుపతి ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.